నమస్తే, welcome to debate point. నేను రాజశేఖర్. ఎస్, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి పెన్షన్ల పంపిణీ రగడ కొనసాగుతుంది. రోజు రోజుకు వృద్ధులు మండుటెండలో పెన్షన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నారు. వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఈసీకి కంప్లైంట్ చేసిన నేపథ్యంలో వారిని పెన్షన్ పంపిణీకి వద్దంటూ కూడా ఈసీ ప్రకటించిన నేపథ్యంలో పూర్తిస్థాయి ఇప్పుడు పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సంబంధించి అడ్డంకులు ఏర్పడ్డాయి. వాలంటీర్ వ్యవస్థ లేదు. సో అక్కడ వృద్ధులు దాదాపుగా అరవై ఆరు లక్షల మంది వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారని చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. విజువల్స్ కూడా చాలా వరకు బయట వస్తున్నాయి, సోషల్ మీడియాలో కూడా హల్చల్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు పూర్తిగా వాలంటీర్ వ్యవస్థ అనేది వైసీపీ పార్టీ కార్యకర్తలు కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా ఎన్నికల్లో ప్రభావం చేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు వద్దు అన్నటువంటి క్రమంలో ఇక టీడీపీ జనసేన కూటమి ప్రధానంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం ఈరోజు ఇదే పాయింట్ మీద డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఇక్కడ వైసీపీ వర్సెస్ ప్రధానంగా టీడీపీకి సంబంధించి జరుగుతున్నటువంటి పరిస్థితి, ఎవరికి అబ్జెక్షన్స్ ఏమున్నాయి, సో ఎలా ఎలా సాగబోతుంది, పెన్షన్ పంపిణీ సంబంధించినటువంటి పబ్లిక్ టాక్ ఎలా వినిపిస్తుంది, వీటన్ని అంశాలపై కూడా ఏ పార్టీ స్టాండ్ ఎలా ఉందో డిస్కస్ చేద్దాం. ఎస్, ప్రధానంగా టీడీపీకి సంబంధించి తులసిరెడ్డి గారికి, అలాగే వైసీపీ పార్టీ సంబంధించి మధుకర్ గారికి డిబేట్ పాయింట్లో మనకు ఉన్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే జనసేన పార్టీ సంబంధించి కృష్ణవేణి గారు, వారికి కూడా నమస్కారాలు. ఎస్, ప్రధానంగా పెన్షన్కి సంబంధించి పూర్తి స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే కనుక వైసీపీ ప్రభుత్వం సో పూర్తిగా వాలంటీర్ వ్యవస్థను ప్రజల దగ్గరకు, సో పేదల దగ్గరకు ప్రతి సంక్షేమ పథకాన్ని తీసుకెళ్లేందుకు పెట్టినటువంటి వ్యవస్థగా చెప్పుకున్నటువంటి పరిస్థితి. నాలుగున్నర సంవత్సరాల పాటు సక్సెస్ఫుల్గా మేము దాన్ని నడిపించాం. సో ప్రజలకు చేరువ చేస్తాం అన్ని పథకాలు కూడా చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఎలక్షన్కి వచ్చేటప్పుడు పెన్షన్ల పంపిణీ ప్రధానంగా జరుగుతున్నటువంటి రగడకు సంబంధించి వారిని ఆపడం వల్లే పూర్తిగా ఇబ్బంది పడుతున్నారు. దాదాపుగా అరవై ఆరు లక్షల మంది వృద్ధులు ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితిని చెప్తున్నారు. ఎస్, ముందుగా మనం టీడీపీకి సంబంధించి తులసిరెడ్డి గారు చెప్పండి, అంటే టీడీపీ పార్టీకి సంబంధించి పూర్తిగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అబ్జెక్షన్స్ పెట్టకపోయినా కేవలం ఎలక్షన్స్ సమయంలో మాత్రం వారిని వద్దు, మినహాయించాలి, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఓటర్లను ప్రభావితం చేసే అవకాశం ఉన్నాయని చెప్తున్నారు. సో దానికి సంబంధించి మీరు ఏమంటారు? పూర్తిగా వైసీపీ ఒకటే చెప్తోంది, ఎందుకు పెన్షన్లు వృద్ధులు ఇబ్బంది పెట్టే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చారు, కావాలని చంద్రబాబు ఫిర్యాదు చేయడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని చెప్తున్నా ఉన్నారు, మీరేమంటారు? తులసిరెడ్డి గారు మీ వాయిస్ రావట్లేదు, ఒకసారి చెక్ చేసుకోండి. ఎస్ ఎస్ మధుకర్ గారు మధుకర్ గారు మీరు చెప్పండి. ప్రధానంగా చాలా వరకు కూడా వాలంటీర్ వ్యవస్థ అనేది చాలా వెన్నుముకలాగా వైసీపీ పార్టీకి ఉన్నటువంటి పరిస్థితి, వారధిగా ఉండేది ఇటువైపు ప్రభుత్వానికి అలాగే ప్రజలకు మధ్య. సో ఇప్పుడు దీనికి సంబంధించి మీరేమనుకుంటున్నారు? అంటే వాలంటీర్ వ్యవస్థని పెన్షన్ల పంపిణీకి సంబంధించినటువంటి తప్పించడం ఏ విధంగా చూస్తారు?
సార్ అందరికీ నమస్కారం సార్. ముందుగా ప్యానెల్లో ఉన్న వాళ్ళందరికీ నా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నాను సార్. జరుగుతున్నటువంటి ప్రక్రియని ఒకసారి మనం చూసినట్లయితే ఇప్పుడు ఫస్ట్ నుంచి ఒక వ్యతిరేకత భావన, ఒక కుల వివక్షత చూపించేటటువంటి చంద్రబాబు నాయుడు గారు జనరలైజ్డ్గా మీరు ఫస్ట్ నుంచి చూడండి, అతను ఫస్ట్లో ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియంని డినై చేశారు. నెక్స్ట్ అమరావతి దగ్గర ఎస్సీ ఎస్టీలకి యాభై ఆరు వేలు ఇళ్ల పట్టాలు ఇస్తుంటే అక్కడికి స్టే తీసుకొచ్చినటువంటి పరిస్థితులు చూశారు.
మధుకర్ గారు మధుకర్ గారు ఎస్ వాలంటీర్ వ్యవస్థ గురించి, పెన్షన్ల గురించి మాట్లాడదాం.
ఈరోజు వాలంటీర్ వ్యవస్థని వాలంటీర్ వ్యవస్థని ఈ రోజు జరుగుతున్నటువంటి ప్రక్రియ మనం చూసినట్లయితే ఇప్పుడు మన వాలంటీర్ వ్యవస్థని రద్దు చేయాలి, వాలంటీర్ వ్యవస్థ ద్వారా పెన్షన్ పెన్షన్స్ పంపిణీ పంపిణీ చేయకుండా అడ్డుకు ఆపాలి అని చెప్పి వేసినటువంటి వ్యక్తి ఎవరు?
ఎస్
నిమ్మగడ్డ రమేష్ గారు. కోర్టులో నుంచి చేసి ఎలక్షన్ కమిషనర్ ద్వారా దాన్ని వద్దు అని చెప్పి స్టే తీసుకురావడం జరిగింది. ఈ రోజు ఇదే వ్యక్తి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు పరిపాలించినటువంటి వ్యక్తి పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు పోస్ట్ డేటెడ్ చెక్స్ ద్వారా పసుపు కుంకుమ ద్వారా ప్రతి ఒక్క డ్వాక్రా మహిళలకు పదివేల రూపాయలు పోస్ట్ డేటెడ్ చెక్స్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు ప్రతి అరవై నాలుగు లక్షల మంది ఉన్నారు. వీళ్ళంతా పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారు. ఓసీల్లో ఉన్న కూడా పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చినటువంటి ఘనత.
మధుకర్ గారు మధుకర్ గారు ఒకటే స్ట్రైట్ పాయింట్.
ఈ రోజు వీళ్ళకి ఇంత ఉలికెందుకు?
మధుకర్ గారు, అచ్చా, ప్రధానంగా వైసీపీకి సంబంధించి వాలంటీర్స్ అనేవారు కార్యకర్తలు అవునా కాదా?
నా పాయింట్ ఏంటంటే సార్, నా పాయింట్ ఏంటంటే ఇది ప్రభుత్వం ఇస్తుంది
మీ మీ మంత్రులే అంబటి లాంటి మంత్రులు చెప్పినటువంటి పరిస్థితి, మాకు వారి బలం మా కార్యకర్తలు అని చెప్పారు బాహాటంగానే మీడియా ముందు. సో దాన్ని దాన్ని పరిగణలోకి తీసుకునే ఎన్నికలకి దూరంగా ఉంచారు, అందుకే పెన్షన్లు దూరంగా ఉంచారని చెప్తున్నారు.
సార్,
అది కాదంటారా మీరు? నిజంగా కార్యకర్తలు కాదా వాలంటీర్లు?
అది ఉలుకు సార్. మీ ఇప్పుడు ఇప్పుడు అది మీ ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం. మీరు ఎలా అనుకుంటారు? ఇప్పుడు ఒక మాట నేను చెప్తాను సార్, ఒక రెండు వేల నూట నలభై రెండు ఓటింగ్ ఉంది నా వార్డులో. ఈ వార్డు రెండు వేల నూట నలభై రెండు మంది అందరినీ ఆ మాట ఏంటారు అనుకుంటే ఎట్లా కుదురుతుంది? ఒక టీడీపీ వైపు ఉంటారు, వైసీపీ వైపు ఉంటారు, జనసేన వైపు ఉంటారు. నేనేమంటున్నానంటే టీడీపీ వాడిని వైసీపీ వాళ్ళకి కన్వర్ట్ చేసుకోవటమే నాయకుడి యొక్క లక్షణం. ఈ రోజు వాలంటీర్ల ద్వారా నిజంగానే మీరు నిజంగానే ప్రేరేపణ జరుగుతుంది, వాలంటీర్ల ద్వారా వైసీపీకి లబ్ధి చేకూరుతారు అనుకుంటే పసుపు కుంకుమ ద్వారా మరి మీరు ఇచ్చారు, అప్పుడు మీకు ఎందుకు లబ్ధి జరగలేదు? జన్మభూమి కమిటీల ద్వారా మీరు ఆ రకంగా చేశారు, మీకు ఎందుకు లబ్ధి చేకూరలేదు? ఇదే pawan kalyan గారు ఏమని స్టేట్మెంట్ ఇచ్చారు? ఇదే వాలంటీర్లు మేము ఉంచుతాము, ఇదే వాలంటీర్లు మేము కొనసాగిస్తామని చెప్పారు. ఒక పక్కన వాలంటీర్లు జిహాదులు, ఇంకొక మాట పెద్ద పెద్ద పదాలు వాడారు. ఈ రోజు నేను అనే మాట ఏంటంటే సార్, ఈ రోజు వాళ్ళకి ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లం వస్తుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ జనము ప్రపంచం లాగా జగన్మోహన్ రెడ్డి గారి బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఈ రోజు వీరు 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 కూటమి కూడా బద్దలయ్యే పరిస్థితులు ఉన్నాయి. వీళ్ళు కూటమి కలిసిన తర్వాత కూడా జనంలో ఆదరణ రావట్లేదని చెప్పి భయాందోళన చెంది ఈ రోజు ఇలాంటి చిన్న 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 అడ్డుకోవటం వలన మీకేందో లబ్ధి చేకూరుతుందని అనుకుంటున్నారు.
రైట్ రైట్ మధుకర్ గారు మధుకర్ గారు ఒకటి ఒకటే ఇంకోటి, నాలుగున్నర సంవత్సరాల నుంచి నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రతిరోజు నాలుగున్నర సంవత్సరాల నుంచి ప్రతిరోజు ఇంటికి వెళ్ళి ప్రతి పథకాన్ని చేరవేసే ఒక బాధ్యతలో ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ కార్యకర్తలు అని చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రభావం చూపించే అవకాశం ఉండదంటారా?
కానీ ప్రతి ఒక్క గ్రామంలో దీని వలన వైసీపీకి ఇంకా మేలు జరుగుతుంది.
సో ఆ క్రమంలో ఈసీ నిర్ణయాన్ని తప్పుపడతారా?
సార్, కోర్టు యొక్క నిర్ణయాన్ని కానీ ఈసీ యొక్క నిర్ణయాన్ని కానీ మేము స్వాగతిస్తాం. కానీ the procedure, దాన్ని ఎవరైతే అప్రోచ్ అయ్యారో there should be a divine purpose for that.
Yes,
దానికి ఒక డివైన్ పర్పస్ ఉండాలా. మీరు వెళ్ళినటువంటి విధానం ఏంటి? ఒకవేళ మీకు అదే నిజం అనుకుంటే జన్మభూమి కమిటీల ద్వారా మీరు ఎన్నో అరాచకాలు చేశారు. మరి అదే జన్మభూమి కమిటీ జన్మ కమిటీ చేసినటువంటి పాలన ద్వారా మీకు లబ్ధి చేకూర్చాలిగా. పసుపు కుంకుమ ద్వారా పోస్ట్ డేటెడ్ చెక్ ఇచ్చి ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు కూడా మీరు దాన్ని అమలుపరిచినటువంటి ఘనత మీది కదా, మరి అది మీకు మేలు చేకూర్చాలిగా. ఈ రోజు ఒకటి సార్, అట్టికాయ ఒలిసి పెట్టినట్టు విధంగా సామాన్యమైనటువంటి ప్రజలు అర్థం చేసుకోగలుగుతా ఉన్నారు. ఈ రోజు ఒక చెట్టు కింద కూర్చొని, ఒక టీ బొంకు దగ్గర కూర్చొని విశ్లేషించుకుంటున్నారు. మీడియా రూపంలో మనం విశ్లేషించుకోవడంలో పెద్ద లెక్కలేదు, కానీ ఈ రోజు ఈ media amma news వీక్షిస్తున్నటువంటి వ్యక్తులందరూ చూసుకుంటా ఉన్నారు.
right right
ఈ రోజు ఎండ ఉష్ణ ఉష్ణోగ్రత ఎంత ఉంది, ఎండల్లో నుంచి వాళ్ళు ఒక ఇంటి నుంచి ఒక ఇంటికి రావా, ఒక ఆ ఇంటి నుంచి సచివాలయం దగ్గర రావాలంటే ఎన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు. ఆ సచివాలయం దగ్గరికి వచ్చినప్పుడు ఒక్కొక్క వార్డులో దాదాపు నూట ముప్పై, నూట నలభై, రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు పెన్షన్స్ లబ్ధిదారు ఉంటారు, వికలాంగులు ఉంటారు, దాంట్లో దాంట్లో అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఉంటారు. వీటన్నిటిని మనం పరిశీలన చేసుకొని, వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకొని అక్కడ జరుగుతున్నటువంటి ప్రక్రియని ప్రత్యక్షంగా మీరు వెళ్ళి చూస్తే మీకు అర్థం అవుతుంది. ఏసీ రూముల్లో కూర్చొని డిబేట్లలో పాల్గొని అక్కడ ఎట్లా జరిగింది కదా, ఇక్కడ ఎట్లా అనింది కదా, వీళ్ళు దీన్ని వీళ్ళు వీళ్ళు దీన్ని కావాలని ప్రమోట్ చేస్తున్నారని చెప్పుకోవటంలో వ్యర్థం సార్ అది. ఈ రోజు మీరు ఒక సచివాలయం దగ్గరికి వెళ్ళి మీ మీడియా ద్వారా ఒక వీక్షించండి, దాన్ని పర్యా దాన్ని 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 ఏమంటారు, ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి. ఆ ఇంట్రాస్పెక్షన్ లో వచ్చేటటువంటి ట్రూత్ ని జనం చూస్తా ఉన్నారు. ఈ రోజు సామాన్యమైనటువంటి ప్రజలు ఈ రోజు గమనిస్తా ఉన్నారు చంద్రబాబు గారి యొక్క ఆయన యొక్క ప్రవర్తనని, ఆయన యొక్క కుట్ర కుతంత్రమైనటువంటి స్వభావాన్ని జనం మే పదమూడో తారీఖున ఓటు అనే ఆయుధంతో ఎలా బుద్ధి చెప్తా ఉంటారో మీరు చూస్తారు.
right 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 Tulasireddy గారు,
ఈ రోజు మీరు వేసినటువంటి procedure wrong అని నేను చెప్తా ఉన్నా. ఈ రోజు ఆ ప్రొసీజర్ ఏ విధమైనటువంటి ఎందుకు రాంగ్ అంటున్నానంటే నీ ఆలోచన, నీ బుద్ధి, నీ తలంపు అది తప్పని నేను ప్రశ్నిస్తా ఉన్నా.
రైట్ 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 తులసిరెడ్డి గారు, ఎస్, ప్రధానంగా చూసుకుంటే గత ప్రభుత్వంలో గత ప్రభుత్వం వినే ఉంటారు పూర్తిగా, మధుకర్ గారి వర్షన్ విన్నారు మీరు పూర్తిగా.
సార్ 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 వినపడుతుంది కదా సార్? అవును సార్, అవును అవును సార్.
ఎస్, మీరేమంటారంటే ఇప్పటికే ముగ్గురు వృద్ధులు చనిపోయినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది, ఎండ తీవ్ర.